హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీలో ఉద్యోగులపై కొత్త కీలక మార్పులండి. చంద్రబాబు సంచలన నిర్ణయం. ఈ మేరకు పూర్తి తాజా సమాచారాన్ని అయితే వీడియోలో తెలుసుకుందాము. సో వీడియోని అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నవారు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఏపీ ఉద్యోగులకు కీలక అప్డేట్. ఒప్పంద ఉద్యోగాల నియామకాల్లో మార్పులు. AndhraPradesh ప్రభుత్వ ఉద్యోగ వ్యవస్థలో మరో కీలక మార్పు రాబోతోంది. ఒప్పంద ఉద్యోగుల నియామక విధానంలో ప్రభుత్వం కొత్త విధానాన్ని అమలు చేయాలని నిర్ణయించింది. ఒప్పంద ఉద్యోగుల నియామకంపై ముఖ్య నిర్ణయం. వివిధ ప్రభుత్వ శాఖలు, విభాగాల్లో పనిచేసేందుకు ఒప్పంద ఉద్యోగులను ఆయా శాఖలే ప్రైవేట్ ఏజెన్సీల ద్వారా నియమించుకునే పాత విధానాన్ని అయితే పునరుద్ధరించేందుకు మంత్రివర్గం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. గతంలో వైకాపా ప్రభుత్వంలో ప్రవేశపెట్టిన ఆప్కాస్ ఏపీసీఓఎస్ విధానాన్ని పూర్తిగా రద్దు చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. ప్రతి శాఖ తన అవసరాన్ని బట్టి ఒప్పంద ఉద్యోగులకు స్వయంగా నియమించుకునే అవకాశాన్ని కల్పించారు. కొత్త విధానం ద్వారా ఎలాంటి ప్రయోజనాలంటే ప్రతి శాఖకు నియంత్రణ పెరుగుతుంది, పనితీరు మెరుగవుతుంది. బహిరంగంగా నియామకాల ప్రక్రియ ఉండటం వల్ల పారదర్శకత పెరుగుతుంది. పాత పద్ధతికి మళ్ళడం వల్ల ఉద్యోగ నియామకాల్లో కేంద్రీకృత వ్యవస్థకు తాత్కాలిక ముగింపు. ఆప్కాస్ విధానాన్ని ఎందుకు రద్దు చేశారంటే, పాత ప్రభుత్వం ఆప్కాస్ ద్వారా ఒప్పంద ఉద్యోగులను నియమి నియమించే ప్ర విధానాన్ని అయితే ప్రవేశపెట్టింది. అయితే ఈ విధానం కారణంగా నియామకాల్లో జాప్యం ఏర్పడిందని, పనితీరు పట్ల సరైన నియంత్రణ లేదని ప్రభుత్వ ఉద్యోగ వర్గాలైతే భావించాయి. అందువల్ల ఇప్పుడు ప్రతి శాఖకు స్వతంత్రంగా నియామకాధికారం ఇవ్వాలి అని మంత్రివర్గం నిర్ణయం తీసుకుంది. ఏపీ ఉద్యోగుల కోసం ఇది ఎంతవరకు ఉపయోగకరం అంటే, ప్రస్తుతం ఒప్పంద ఉద్యోగులు తమ భవిష్యత్తుపై మరింత స్పష్టత పొందనున్నారు. పరిశ్రమ అవసరాలను బట్టి తక్షణ నియామకాలు జరిగే అవకాశం ఉంది. ప్రభుత్వ ఉద్యోగాల్లో పనిచేయాలని చూస్తున్న వారికి కొత్త అవకాశాలు రావచ్చు. ముఖ్య అంశం అండి, మరొక ముఖ్య అంశము. ఈ నిర్ణయంతో ఉద్యోగ నియామకాలపై ప్రభుత్వం మరో కీలక ప్రకటన చేయవచ్చని సమాచారం. దీంతో త్వరలో కొత్త రిక్రూట్మెంట్ ప్రక్రియ ప్రారంభమయ్యే సూచనలే కనిపిస్తున్నాయి. ఈ కొత్త విధానంపై మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you for watching this video.